Hello hi friends, welcome to our channel M S vlog Telugu. వడ్ల కావాలి వచ్చినాం ఫ్రెండ్స్ నైట్. ఈరోజు మార్నింగ్ ఓపించినాము. ఈరోజు నైట్ పడుకోవడానికి వచ్చినాం. వడ్ల కావాలి వచ్చినాం. పందులు వస్తున్నాయి ఫ్రెండ్స్, పందులు బాగా వస్తున్నాయి. పందుల కోసం అని వచ్చినాం. అది చీకటి ఉంది కదా బాగా, మొత్తం అయితే ఏం కనిపిస్తలేదు. ఇక్కడ మా నాన్న ఉన్నాడు, నేను నా ఇద్దరం వచ్చినాము. చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, మా గతి ఎట్లుంది. పందులు ఇవన్నీ కాపులు వస్తున్నాయి. నైటు పండుకోనికి వచ్చినాం, గుడ్ల కావాలి. ఏం చేయాలి, అలసిపోయి ఇట్లా అనుకుంటున్నాం. మాకు సపోర్ట్ చేయాలి మీరు బాగా. చూడండి ఫ్రెండ్స్, లగులు కొడతలేరు మీరు. లైకులు కొట్టండి ఫ్రెండ్స్, లైకులు కొట్టలేరు మీరు. మాకు సపోర్ట్ చేయండి మంచిగా మాకు బాగా. ఓకే ఫ్రెండ్స్, పొద్దుగాల అలసిపోయినాం, పని చేసి నిద్ర వస్తుంది, పండుకుంటున్నాం.
మీకు మార్నింగ్ చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చీకట్లో ఏం కనిపిస్తలేదు కదా, మార్నింగ్ చూపిస్తా. ఇగో నాన్న పడుకోవడానికి రెడీ అవుతున్నాడు. ఇగో ఇట్లా పడుకుంటాడు, పడుకున్నాడు. నా ప్లేస్ అయితే నేను ఇక్కడ వేసుకున్నా. నేను ఇక్కడ పండుకోవాలి. కుక్కలు అయితే మరుగుతున్నాయి, ఎక్కడ ఉన్నాయో తెలియదు పందులు. దానికైతే వస్తున్నాయి అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మార్నింగ్ కలుద్దాం మళ్ళీ. Good night.
A few moments later.
Hello hi friends, good morning everyone. Night చీకటి ఉన్నది కదా ఫ్రెండ్స్, చూపించలేకపోయినా ఇప్పుడు మార్నింగ్ చూపిద్దామని అనుకుంటున్నా. చూపిస్తా ఫ్రెండ్స్. వడ్లు చూస్తే మీరు షాక్ అవుతారు. ఎన్నైనా అంటే చెప్పలేనంత అయినాయి అవి. ఎండాకాలం కదా, తక్కువ వేసినాం. వాటర్ షార్టేజ్ వల్ల మరీ తక్కువ అయినాయి అవి. ఎంత తక్కువ అంటే మరి అయితే మేము ఒక నాలుగు క్వింటాలు, ఒక మేబీ ఒక ఐదు క్వింటాలన్నా కావచ్చు. అయితే కావచ్చు, కాకపోతే కాకపోవచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, రైతు కష్టాలు ఈ విధంగా ఉంటాయి. సమ్మర్ ఒకలాగా, వానాకాలం ఒకలాగా. దీనిల కోసం మళ్ళీ పందులు వచ్చి తింటాయని మేము వచ్చి ఇక్కడ కావాలి వండుకోవాలి దీనిల కోసం.
ఇంతే ఫ్రెండ్స్ మాది. అంటే నేను నిన్న లేకున్నా కొంచెం పని ఉండి వేరే ఊరు వెళ్ళిపోయినాం. అందుకోసం మా నాన్న ఉన్నాడు, మా నాన్ననే కోపించిండు. ఇంకా ఫోన్ చేస్తే నేను సడన్గా వచ్చేసిన. అవి ఇన్ని అయినాయి. మరీ ఇంత తక్కువ అవుతాయని కూడా నేను అనుకోలేదు, మరీ తక్కువ అయినాయి ఫ్రెండ్స్. అయితే కావచ్చు ఒక నాలుగు క్వింటాలు ఐదు క్వింటాలు, అంత మించి ఎక్కువ అయితే కావు. అవి కూడా ఎక్కువనే అనిపిస్తుంది నాకు. మార్నింగ్ వ్యూ చూస్తారా ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. ఇప్పుడు ఇవి అమ్ముదామంటేనేమో క్వింటాల్ మరీ తక్కువ ఉంది, వానాకాలం కన్నా తక్కువ ఉంది, అమ్మడానికి అయితే రావట్లేదు. సరేలే ఇంకా బియ్యం పట్టించుకుందాంలే అని అనుకున్నాం. నైట్ నేను మా నాన్న డిస్కషన్ చేసుకున్నాము. అమ్మితే ఏమిటి కాదు అసలే, అంత తక్కువ అమౌంట్ వస్తుంది. సరే బియ్యం అన్నా పట్టించుకుంటే కొంచెం బాగుంటుందిలే, మనమే తినొచ్చులే అని మేము అనుకున్నాం ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగ్ కదా ఫ్రెండ్స్, చిలకల పండుకుంటే మరి చల్లగా ఉంది, మంచిగా సుఖం నిద్ర వస్తుంది, ఏ టెన్షన్ లేకుండా ఉంటుంది, మంచిగా అసలు సూపర్ అనిపిస్తుంది చిలకల పండుకుంటే. అట్లా చూస్తున్నారు ఫ్రెండ్స్. ఒక సబ్స్క్రైబ్ కొట్టండి, ఒక లైక్ కొట్టండి. చాలామంది చూస్తున్నారు, అన్సబ్స్క్రైబ్స్ చాలా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే చూడట్లేదు ఫ్రెండ్స్. కావాలంటే నేను మీకు పెడతా అది కూడా, ఒకసారి మీరు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే ఎక్కువ చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూడట్లేదు. అందరు చూస్తేనే ఫ్రెండ్స్ నా హ్యాపీ. ఇప్పుడైతే అన్హ్యాపీ ఉన్నా. అందరు చూడండి ఫ్రెండ్స్. ఇది బ్యాక్గ్రౌండ్ మార్నింగ్ వెదర్ ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్.
మీరు కూడా చిలకలకి వెళ్తారు కదా, వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, ఎలా అనిపిస్తుంది, ఎట్లా ఉంటుంది అని. ఏదైనా ఒక కంటెంట్ గురించి కూడా మీరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దాని దాన్ని తీసుకొని నేను కూడా వీడియో చేయగలుగుతా. మీరు కామెంట్ చేయండి. కామెంట్ కూడా చేస్తలేరు, లైక్లు చేస్తలేరు ఫ్రెండ్స్. అసలు చూస్తున్నారు, చాలా వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. మీరు ఎవరు కామెంట్ లైక్ చేయకపోతే అన్హ్యాపీగా లోన్లీ ఫీల్ అవుతున్నా. చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మా నాన్న ఇంకా లేవలేదు, టైం అయింది అంటే ఐదు గంటలకు లేచినాం కానీ ఇంకా సర్లే ఇంకా పండుకుందాం కొంతసేపు, ఇప్పుడే ఏముందిలే అని. ఎవరైనా ఇంత మార్నింగ్ మార్నింగ్ చిలకల నైట్ వెళ్ళి కావాలి ఉంటారు కదా వర్షాల కోసం, వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మా నాన్న లేచిన తర్వాత చూపిస్తా.
గుడ్ మార్నింగ్. పొద్దుగాల బయటకు పోయినా, ఇప్పుడే వచ్చిన. Good morning.
నాన్న చూడండి ఫ్రెండ్స్, వడ్లు రేటు తక్కువ పోతున్నాయి అని మస్తు ఫికర్ చేస్తున్నాడు, పోతున్నాయి అని మస్తు ఫికర్ చేస్తున్నాడు. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఏమైంది?
ఏమైంది, వడ్లు తీసుకున్నాం. అట్లా పసారు కానీ చెప్పని ధర పెట్టినట్టు రాయి చట్నీ ఏళ్ళు ఉన్నట్టుంది. కిరాయి కూడా తీరిపోతలేవు.
చూడండి ఫ్రెండ్స్, లంచ్ టైంలో మా నాన్న కుక్కలు గంజి పోస్తున్నా, అన్నము గంజి పెడుతున్నాడు. అంబాలు కాసుకొచ్చి నైట్కు పందులు కావాలి, వర్షం కావాలి, కాస్తాయి అవి, దానిలో కూడా కావాలి కదా అన్నం అని పెడుతున్నాడు మొత్తం. ఇంకా చాలా ఉన్నాయి కానీ అవి రావట్లేదు. ఈ చిన్నపిల్లల కోసం అనేది ఇట్లా పెడతాడు రెగ్యులర్గా. ఆ కింద పెట్టేసి అవే తింటాయి కింద పెట్టేసి. ఇక చూడండి ఫ్రెండ్స్, మా నాయన ఒడ్లు నొక్కుతున్నాడు. వేరేగాడు చిన్న కానీ ఒడ్లు తక్కువ రేటు తీసుకుపోతున్నాడని బాధ బాధగా ఉంది. ఏం చేయలేం దీన్ని.
పండగ వచ్చింది.
ఇక చూపు, ఇక్కడ చూపి నాయన, నువ్వు పైకి లేపు తలకాయ. బండి ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్, తీసుకెళ్తాడు ఇంకా.
దీంట్లో
మనుషులు ఆ సంచిలో అగో మొత్తం అందులో వేసుకొని అందులో వేస్తే మొత్తం ఫుల్ చేస్తాడు కదా అందులో, మొత్తం ఫుల్ చేసి అందులో వేస్తాడు కదా అందులో కాంట మొత్తం డైరెక్ట్ ఈ బండి తీసుకుపోయి కాంట వినే పెడుతుంది ఇది. సూర్యాస్త సమయం కనిపిస్తుందా చూడండి ఫ్రెండ్స్, బండి కాంట వెనక అయితే వచ్చింది. ఈ కాంట వేస్తే ఇంకా మనకి ఎంత వస్తుంది, ఎంత ఉంది, మొత్తం ఒక ఇరవై సంచులు అయినాయి, తక్కువ అయినాయి. ఎంత వస్తుందో అనేది తెలియదు. మన కొనుక్కున్న అయితే అయితేనే మన వడ్లు మరి చాలా తక్కువ తక్కువ కొనుక్కున్నాడు. చూద్దాం ఎంత అవుతుందో చెప్పలేం.
పంట పండించినాము, వడ్లు పండించినాము, రేటు తక్కువ పోయినాయి. ఈ రైతుకు ఎప్పటికున్నా ఇవే కష్టాలు తప్పలేవు. కష్టపడి ఇంత పంట పండిస్తే ఇంత రేటు తక్కువైనాయి. ఏం చేస్తాం? మళ్ళీ రేపు వస్తా ఫ్రెండ్స్, రేపు వస్తా మళ్ళీ.
బాయ్ ఫ్రెండ్స్, ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.
బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.